Sullurpeta నియోజకవర్గం పెళ్లకూరులోని చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పలు సేవా కార్యక్రమాలను మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ట్రస్ట్ వద్ద జరుగుతున్న కార్యక్రమాలను ప్రారంభించేందుకు విచ్చేసిన వెంకయ్యనాయుడు దంపతులను సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మరియు ట్రస్ట్ మేనేజింగ్ డైరెక్టర్ చాగణం గౌరీశంకర్ దంపతులు ఘనస్వాగతం పలికారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వివిధ సేవా కార్యక్రమాలను మరియు శిలాఫలకాలను మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు ప్రారంభించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకోవాలని, చాగను లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు. ప్రభుత్వాలు విద్యా వైద్యాన్ని ఉచితంగా ఇచ్చి ప్రజల్లో నైపుణ్యాన్ని పెంపొందించాలని వెంకయ్యనాయుడు తెలియజేశారు. తల్లిదండ్రులు పిల్లలతో సమయాన్ని గడిపి వారికి మంచి బుద్ధులు నేర్పించాలని మాజీ ఉపరాష్ట్రపతి తెలియజేయడం జరిగింది.
మట్టి వాసనకు మహత్తర అర్థాలు తెలిపిన మహత్తరమైన అచ్చ తెలుగు రైతు బిడ్డ శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నారు. విద్యార్థులు నిస్వార్థ సేవా కార్యక్రమాలు చేస్తూ మానవ సేవే మాధవ సేవ అనే సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తం రాజ్యాలుగా తీర్చిదిద్దుతున్న మన దీపా వెంకట్ వంటి దైవం మానుష రూపేణ విశిష్ట వ్యక్తి ప్రాంగణంలోకి విచ్చేసి ఉన్నారు. వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క అండదండలు మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉండాలని అమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా లలితమ్మ విద్యా వికాస ఉపకార వేతనముల కార్యక్రమం జరుగుతుంది. మా ఆహ్వానాన్ని మన్నించి విద్యార్థులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
వరదండమండితకరా या श्वेत पद्मासना या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिः देवैः सदा पूजिता।
వ్యక్తి వారు. అదేవిధంగా ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు, రైకింగ్ ఇది కానీ, తర్వాత కుట్టు మిషన్.
కలగట్ల యశ్వంత్ సాయి సందీప్, కలగట్ల యశ్వంత్ సాయి సందీప్. కలగట్ల యశ్వంత్. పాసం హేమంత్. పాసం హేమంత్. మల్లెల భరత్ కుమార్, మల్లెల భరత్ కుమార్. మారవనేని సుష్మా, మారవనేని సుష్మా. పువ్వాడ యామిని. పువ్వాడ యామిని. దాసరి బాలాజీ, దాసరి బాలాజీ.
శ్రీమతి చాగణం లలితమ్మ శ్రీ భాస్కర్ రావు మెమోరియల్ ట్రస్టును సందర్శించడం, వారు చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకోవడం, ఈ పలు సేవా కార్యక్రమాలను ఒక దగ్గర నుంచే ప్రారంభించడం, వాటికి పూజా పురస్కార కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. చేసే సహాయం ఎంతటిది ఎలాంటిదని కాదు, దానివల్ల 10 మందికి ఉపయోగం జరిగితే అదే గొప్ప సహాయంగా భావించబడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. సంపాదన కన్నా వచ్చే తృప్తి కన్నా సేవ చేస్తే వచ్చే తృప్తి ఎక్కువగా ఉంటుంది. అందుకని నేను కోరేది ఒకటే, ఈ వేదిక నుంచి ప్రజలందరినీ కూడా, ప్రతి ఒక్కరు కూడా తమ సంపాదనలో కొంత భాగం సమాజం కోసం ఖర్చు పెట్టాలి. ఎంతో మొదటి లైన్ కూడా ముఖ్యం. పెంచుకుంటే పంచుకోవచ్చు, పెంచకుండా పంచితే పంచి మాత్రమే మిగులుతుందని చెప్తుంటాను, నవ్వుతున్నాను అప్పుడప్పుడు. దేశంలో రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి దాకా వెళ్ళి అవన్నీ చూశాను. కానీ అన్నిటికన్నా నాకు బాగా తృప్తినిచ్చేది, నేను చేసిన పని అన్ని పనులు నాకు తృప్తి అనిపించేవి, అన్నిటికన్నా బాగా తృప్తి ఇచ్చేది స్వర్ణ భారత యొక్క సేవా సంస్థ. ఈ తల్లిదండ్రులు పిల్లలకు ఆస్తులను వారసత్వంగా ఇస్తారు, అందులో వారికి ఆనందం కలిగిస్తుంది. అయితే ఆస్తులు మాత్రమే కాదు, మంచితనాన్ని, మానవత్వాన్ని, సంస్కారాన్ని పిల్లలకు అందించాలి. రాబోయే రోజుల్లో ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కృత్రిమ మేధ అసలు కృత్రిమంగా ఉండడానికి లేదు. మెషిన్ ద్వారా వచ్చేది. మెషిన్ రిపేర్ వస్తే మళ్ళా గురువు కావాలి. అందుకని నేను చెప్తుంటాను, గూగుల్ కన్నా గురువు ముఖ్యము. గురువు 10 మంది కోసం జీవించి 10 మందితో కలిసి పెంచుకునే అలవాటు చేసుకోవాలి. Share and care is the core of Indian philosophy. ఒక గుడి, విద్యాలయం, దేవాలయం, దాంతో పాటు ఒక సేవాలయం కూడా ఉండాలి. ఇది సేవాలయం. ఇది మన ఇవాళ ఈ కార్యక్రమం పేర్కొంటుంది. ప్రభుత్వాలు కూడా ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ మధ్యకాలంలో, ఇక్కడ చూసిన తర్వాత నాకు ఒక మాట చెప్పాల్సి వస్తుంది. ప్రభుత్వాలు కూడా ఉచితంగా ఇచ్చే అలవాటు మానుకున్నారు, పోటా పోటీలు పడుతున్నారు, అది ఫ్రీ ఇది ఫ్రీ అని. నేను జనానికి సోంబేరితనం పెంచడం తప్పితే మరేం కూడా కాదు. కానీ విద్య, వైద్యము, నైపుణ్యం ఈ విద్యలో భాగం, ఇలాంటివి ఫ్రీగా ఇవ్వాలి ప్రభుత్వాలు. అవి కానీ చేయగలిగితే ప్రభుత్వం అంతకు మించిన సేవ ఇంకోటి ఉండదు.
ఇంత సేవ చేస్తున్న గౌరీశంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున, ముఖ్యంగా పెళ్లకూరు మండల ప్రజల తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో మంది సంపాదించి వాళ్ళు వాళ్ళు స్వతహాగా ఖర్చు పెట్టుకునే వాళ్ళని ఎంతో మంది చూసాం. కానీ సంపాదించిన 10 రూపాయల్లో రూపాయి ప్రజలకు ఖర్చు చేయాలన్న ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది. అందులో మన పెళ్లకూరు మండలం వాసులైన గౌరీశంకర్ గారికి ఈ ఆలోచన వచ్చి మన సూళ్లూరుపేటలో ఆయన పుట్టిన నేల పెళ్లకూరు మండలంలో ఈ రూరల్ ఏరియాస్ ఎంచుకొని ఇంత సేవ చేస్తున్న ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ట్రస్ట్ లో అన్ని కూడా నేను చూడడం జరిగింది. చాలా ఉపయోగపడే ఇవన్నీ కూడా వీళ్ళు సేవా కార్యక్రమాల ద్వారా ఫ్రీగా ప్రతి ఒక్కరికి అందిస్తున్నారు. ముఖ్యంగా నేను ఒక డాక్టర్గా సూళ్లూరుపేట నియోజకవర్గానికి విద్య, వైద్యం మీద ఎక్కువ ధ్యాస పెట్టడం జరిగింది. అందులో వైద్య కోసం వీళ్ళు I examination కానీ లేదా అంబులెన్స్లు కానీ ఇవన్నీ సప్లై చేస్తూ ఆరోగ్యకరంగా కూడా అందరికీ హెల్ప్ చేస్తున్న ఈ ట్రస్ట్ మెంబర్స్ అందరికీ, అలాగే ఇక్కడ వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేటివ్ ప్లేస్ అండ్ రూరల్ ఉంటుంది, ఇది బాగుంటుంది అని చెప్పి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది క్యాంపస్ మొత్తం 7 ఎకర్స్. దీంట్లో 7 ఎకర్స్లో 7 పిట్స్ చేసాము. ఒక దాంట్లో ఫంక్షన్ హాల్ చేస్తున్నాము, అది ఫ్రీగా అందరికీ ఫ్రీగా ఇస్తున్నాము. ఏ సర్వీసెస్ కూడా టిల్ డే 1 నుంచి ఈ రోజు వరకు కూడా in shape of service or in shape of fund కింద కూడా ఎవరి దగ్గర తీసుకోవట్లేదు. ఇది ఈ ప్రతి పైసా వెనక 4000 మంది కష్టం ఉంది. నా కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరి కష్టం ఉంది.